నాడు కంప్లైంట్ అయినటువంటి శ్రీ రాకేష్ కుమార్ మధ్యప్రదేశ్ పిఎస్కి వచ్చి ఒక దరఖాస్తు ఇచ్చినాడు. ఏమనగా, తన యొక్క కజిన్ సిస్టర్ అయినటువంటి జ్యోతి సింగ్, వయసు 24 సంవత్సరాలు, తను ఇక్కడ చాక్లెట్ కంపెనీలో పనిచేసుకుంటుందని, తను కనిపించకుండా పోయిందని చెప్పగా, పిఎస్లో ఒక missing case crime number 940/24 under section women మిస్సింగ్లో case నమోదు చేయనున్నది. మరియు కేసులో భాగంగా ఆమె కాల్ డీటెయిల్స్ అవన్నీ పెట్టడం జరిగింది. కేసు దర్యాప్తులో ఉండగా తేదీ 28/11/24 రోజు పోయిందని చెప్పి దరఖాస్తు ఇచ్చింది. కేసు పరిశోధనలో ఉండగా మృతురాలి యొక్క శవము చటాన్పల్లి అండర్ పాస్ నాట్కో వెళ్ళే దారిలో గల రోడ్డు పక్కన పొలంలో బురదలో కూరుకొని పోయి ఉండగా అది గుర్తించడం జరిగింది. గుర్తించి సెక్షన్ 174 సస్పీషియస్ కింద నేరము మార్చబడినది. మరియు ఇటు కేసులో దర్యాప్తులో ఉండగా ఇటు కేసు గురించి పరిశోధనలో భాగంగా నేరస్తుని అనుమానస్తుడైనటువంటి ఆమెతో పాటు పనిచేయటువంటి సంజయ్ చంద్ర అలియస్ సంజయ్ మహారా సనా బాలక్ దాస్, వయసు 21 ఇయర్స్. ఇతను మధ్యప్రదేశ్కు సంబంధించిన అతను, నిహా గ్రామానికి చెందిన అతను. ఇతను కూడా ఇదే చాక్లెట్ కంపెనీలో పనిచేసేవాడు. తరచూ పనిచేయడం వల్ల ఆమె ముందు పరిచయం అయింది మృతురాలు అయినటువంటి జ్యోతి సింగ్. ఆమెతో ప్రేమ వ్యవహారం నడిపినాడు. మరి గత కొంతకాలం నుంచి తను వేరే వాళ్ళతో మాట్లాడుతుందనే అనుమానంతో ఇతను వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు జరిగినాయి. గొడవలు జరిగి తేదీ 28/11 రోజు తను డ్యూటీ ముగించుకొని వచ్చి అండర్ పాస్ చటాన్పల్లి నాటుకో వెళ్ళే దారిలో అక్కడికి పిలిపించుకున్నాడు ఆమెను. ఆమె ఏం బెదిరించిందంటే, పెళ్లి చేసుకుంటావా, లేదంటే నేను పోలీస్ కేసు పెడతా, లేదంటే మీ ఇంటి ముందరకు పోయి గొడవ చేస్తా అని చెప్పి చేయడం వల్ల ఆమెను ఎట్లయినా అంతమొందించాలని చెప్పేసి పథకం పని చేసుకున్నాడు. ఆ పథకంలో భాగంగా 28/11/2004 నాడు రాత్రి 9 గంటలకు ఆమెను అక్కడికి పిలిపించుకునడం జరిగింది. ఎక్కడైతే శవం దొరికిందో పిలిపించుకొని ఆమెతో గొడవపడి ఆమెను రోడ్డు పక్కనే గల పొలంలో పడేసి ఆమె గొంతుపై కాలు పెట్టి ఆ గొంతు పిసికి చంపేయడం జరిగింది. మరియు శవం కనిపించకుండా ఆమె శవాన్ని మొత్తాన్ని బురదలో కూర్పి పైన బురద కప్పేసి అతను అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. పారిపోయి కొన్ని రోజులు మధ్యప్రదేశ్ మరియు అటు నుంచి ప్రజెంట్ మహారాష్ట్రలోని గడ్చిరోలి జిల్లాలో తలదాచుకోవడం జరిగింది. ఈ మధ్య క్రమంలో మొత్తం 3 సిమ్ములు మార్చాడు. మనకు ఇటు కేసులో మనము ఆ ఆధార్ కార్డ్ అనుసరించి ఆ సిమ్ములు ఏ విధంగా ఏమేమి మార్చుకున్నాడు అని చెప్పేసి టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా అతన్ని పట్టుకోవడం జరిగింది. ఇటు కేసులో ఈ అరెస్ట్ సందర్భంగా ఇటు కేసులో మంచి దర్యాప్తులో సహకరించినటువంటి సుశీల ఎస్ఐ గారికి మరియు శరత్ మరియు ఆయన టీం, క్రైమ్ టీం చాలా చాకచక్యంగా వ్యవహరించి నేరస్తుని పట్టుకోవడం జరిగింది. వాళ్ళతో పై అధికారుల ద్వారా రివార్డు ఇప్పించడం జరుగుతుంది. Thank you very much.